శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం Siva mahimna stutiలోని మూడవ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. మధుస్పీతావాచః పరమమృతం నిర్మితవతః తవ బ్రహ్మన్ కిం వాగపి సురగురోర్విస్మయపదం మమ త్వేతాం వాణీం గుణకథన పుణ్యేన భవతః పునామిత్యర్థ్యేస్మిన్ పురమథన బుద్ధిర్వ్యవసితా. మధుస్పీతా వాచః, ఇక్కడ తేనెల వంటి వాక్కులు, తేనెల వంటి వాక్కులు అంటే మామూలుగా మాధుర్యము జిహ్వాగ్రములైన రుచులలో ఒకటి. చెవి మాధుర్యాన్ని గ్రహించలేదు, కానీ ఇక్కడ వాక్కుకు మధురంగా ఉంది, కటువుగా ఉంది అన్న వ్యవహారం అయితే ఉంది. ఏదైతే అవతలి వాళ్ళకి సంతోషాన్ని కలిగిస్తుందో, మనసుకు ఆనందంగా కలిగిస్తుందో దాన్ని మధురంగా చెప్పడం, ఏదైతే అవతలి వాళ్ళని నొప్పి పెడుతుందో ఆ వాక్కును కటువు, కఠినం అంటూ చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ వాక్కులను తేనెలతో పోల్చి చెప్తున్నారు. పరమమృతం, గొప్పవైన వాక్కులు అంటే శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేది అమృతం. ఆ అమృతము వంటి గొప్పవైన వాక్కులు. నిర్మితవతః నిర్మించిన, తవ బ్రహ్మన్ కిం వాగపి బ్రహ్మగారి యొక్క వాక్కులు కూడా న విస్మయపదం ఆశ్చర్యం కలిగించవు. నా అంటే లేదు, కాదు అని, ఆశ్చర్యం కలిగించవు. అలాంటి నీకు నా వాక్కులు నచ్చుతాయని కాదు. అంటే నేను ఇప్పుడు నీకు స్తుతి ఎందుకు చేస్తున్నాను అంటే నా వాక్కులతో నిన్నేదో మెప్పిస్తాను, నిన్ను సంతోషపెడతాను అని కాదు. మమత్వేతాం వాణీం, నా యొక్క ఈ వాక్కులు, భవతః గుణకథన పుణ్యేన, భవతః అంటే మీ యొక్క, గుణకథన పుణ్యేన నీ యొక్క గుణములను కీర్తించుట అనే పుణ్యం చేత, పునామిత్యర్థేస్మిన్ పవిత్రము చేయుటకు అంటే నా వాక్కులను పవిత్రం చేసుకోవడానికి నిన్ను స్తుతి చేస్తున్నాను. అస్మిన్ ఈ పురమదన పురములను జయించిన వాడు, బుద్ధిర్వ్యవసిత బుద్ధి పూనుకున్నది.
వ్యవసిత అంటే ఈ కర్మ చేయటానికి నా బుద్ధి పూనుకున్నది. ఎందుకు పూనుకున్నది అంటే నా వాక్కులను శుద్ధి చేసుకోవడానికి, నన్ను నేను పవిత్రం చేసుకోవడానికి నీ యొక్క గుణాలని నేను ఇక్కడ స్తుతి చేయడానికి పూనుకున్నాను. అంతేకాని నా యొక్క వాక్కులు, నా యొక్క స్తుతులు నిన్ను మెప్పిస్తాయి అని కాదు అంటూ గంధర్వుడు తన యొక్క వినయ విధేయతని ఇక్కడ చాటుకుంటూ ఉన్నారు. బ్రహ్మగారి వంటి వారు చేసిన స్తుతులే నీకు ఆశ్చర్యాన్ని కలిగించలేదు, మరి నా శక్తి ఎంత నిన్ను స్తుతి చేయటానికి? అయినప్పటికీ నేను ఎందుకు చేస్తున్నాను అంటే కేవలం నీ గుణకథములను కీర్తించుట చేత నా వాక్కులను పవిత్రం చేసుకోవడానికే ఈ పని చేయుటకు పూనుకున్నాను. ఇక్కడ మనకి శివానందలహరిలోని రెండవ శ్లోకం గుర్తొస్తుంది. గళంతి శంభోః త్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతి దీకుల్యా సరణిషు పతంతి విజయతాం. నీ యొక్క చరిత్ర అనే ప్రవాహం ఎప్పుడైతే నా బుద్ధిలో ప్రయాణం చేస్తుందో, నా బుద్ధిలో దీకుల్య అంటే నా బుద్ధి అనే కాలువలో నీ యొక్క చరిత్ర ఎప్పుడైతే ప్రవహిస్తుందో ఆ చరిత్ర ఏం చేస్తుంది అంటే కిల్బిషరజో, కిల్బిషములు అంటే పాపాలని తొలగిస్తుంది. పరమాత్మను మనం స్తుతి చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనం చేసుకున్న పాపాలు క్షయమవుతాయి. ఆ విషయాన్ని ఇక్కడ మనకు గంధర్వరాజు తెలియజేస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.